హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఉసిరికాయలతో ఎంతో ఆరోగ్యకరమైన రుచిగా ఉండే ఉసిరికాయ క్యాండీ చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. ఇవి పిల్లలైనా పెద్దలైనా తిన్నారంటే ఒంటికి కూడా చాలా మంచిది, హెల్త్కి ఎన్నో బెనిఫిట్లు ఉంటాయి కదా దీనివల్ల. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారు విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కిలో ఉసిరికాయలండి. మనకి ఎక్కడ మచ్చలు లేకుండా బాగుండాలి ఈ ఉసిరికాయలు అనేది. ఇప్పుడు వీటిల్ని శుభ్రంగా కడుక్కునేద్దాము. ఇలా నీట్గా కడుక్కునేసి ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇప్పుడు ఇవి స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకునేసి ఇలా జల్లెడ గిన్నె పెట్టుకునేసి ఇప్పుడు ఇందులో మనం అవన్నీ వేసుకునేయాలి. మనకి ఇది ఆవిరి మీదనే ఉడకాలి కాబట్టి ఇప్పుడు మూత పెట్టేసి ఇది ఉడికేంత వరకు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి ఇది ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయి. మనకి ఇట్లా చాకుతో నొక్కినామంటే తెలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసుకునేసి దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకునేద్దాము. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. మనకి వేడిగా ఉంటుంది కాబట్టి 5 నిమిషాల తర్వాత ఇది ఇప్పుడు మనం ఒక్కొక్క ఉసిరికాయని తీసుకునేసి ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఉసిరికాయకి లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ మీద ఇట్లా చాకుతో పెట్టినామంటే ఈజీగా వచ్చేస్తాయండి. మనకి పెద్దగా కష్టం కూడా ఉండదు, టైం కూడా పట్టదు. ఈ ఉసిరికాయలు అనేది ఆవిరి మీద ఉడికించినాం కదా, ఉసిరికాయలు ఆవిరి మీద ఉడికితే మనకి ఇందులో ఉన్న పోషకాలు తగ్గుతాయి అనుకుంటారేమో, అట్లా ఏం తగ్గవండి. కొన్ని కొన్ని ఐటెంలు మనం ఉడికిచ్చే చెయ్యాలి, పోషకాలు అనేది ఎక్కడికి పోవు, అలానే ఉంటాయి. ఇప్పుడు మనం ఇట్లా శుభ్రంగా నీట్గా ఒలుచుకున్నాం కదా, అన్నీ ఇదేలాగా ఒలుచుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒలుచుకున్నాము. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్ పెద్ద జార్ అయితే మనకి ఒకేసారి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం కూడా మన ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు ఇది ఎంత వీలైతే అంత నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. నీళ్ళు అనేది వేయకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రావాలి మనకి ఉసిరికాయ అనేది. ఇప్పుడు దీన్ని మొత్తం ఒక కప్పులేకి వేసుకునేద్దాము. ఇలా మనకి కప్పు కొలతగా ఉంటే మనకి స్వీట్ అనేది వేసుకుండేకి కరెక్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తం ఒక కప్పులోకి తీసుకున్నాం కదా, మనం పేస్ట్ చేసుకునేది ఒక కప్పు వచ్చిండేది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ పెనం పెట్టుకునేద్దాము. నాన్ స్టిక్ అయినా స్టీల్ అయినా పెట్టుకోవచ్చండి, ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. ఇప్పుడు దీన్ని మొత్తం ఇందులో వేసుకునేద్దాము. వేసుకునేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే మనము ఈ ఉసిరికాయ పేస్ట్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లమైనా చక్కెర అయినా మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే పటికి బెల్లం వేస్తూ ఉన్నానండి. మనకి పటిక బెల్లం అనేది పెద్ద పెద్ద గడ్డలుగా వస్తాయండి. మనం ఇవి చిన్న చిన్న పలుకులుగా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇది వేసుకునేసి బాగా కరిగేంత వరకు కరగబెట్టుకోవాలి. మా పిల్లలు చక్కెర అయినా ఇలా పటిక బెల్లంతో అయినా తింటారండి. అందుకే మా పిల్లల ఇష్టాన్ని బట్టి చేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే బెల్లం వేసుకైనా చేసుకోవచ్చు.
ఎవరికి నచ్చినది వాళ్ళు వేసుకొని చేసుకోవచ్చు అండి. పిల్లలు తినేదాన్ని బట్టే కదా మనం చేసుకుంటాము, వాళ్ళు ఏది ఇష్టంగా తింటే దాన్ని బట్టే చేస్తాం కాబట్టి. ఇలా మొత్తం ఇది కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకునేద్దాము. అర టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూను మిరియాల పొడి వేసుకునేద్దాము. మనకి మిరియాల పొడి అనేది మంచిదే అండి. అల్లం వేసుకున్నాం కాబట్టి మిరియాల పొడి కూడా వేసుకున్నామంటే మనకి ఎప్పుడు తిన్నా ఇది చాలా బాగుంటుంది. పుల్ల పుల్లంగా, కారంగా, మనకి దగ్గు అనేది కూడా లేకుండా ఉంటుంది. మిరియాలు కూడా ఒంటికి మంచిది కదా. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకునేద్దాము. ఒకవేళ మీకు మిరియాల పొడి ఇష్టం లేకపోతే ఆ ప్లేస్లో మీరు యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనకి నెయ్యి వేసేదానివల్ల ఈ ఉసిరికాయ క్యాండీ అనేది మనకి షైనీగా కనిపిస్తుంది, చూసేకైనా తినేకైనా బాగుంటుందండి టేస్టీగా. ఇలా నెయ్యి మొత్తం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ కట్ చేసి వేసుకోవాలి. మనకి ఒక నిమ్మకాయ అయితే పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఇలా మొత్తం ఒక నిమ్మకాయ కట్ చేసి వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మంట అనేది సిమ్ములో మీడియంగా పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఇది ప్యాన్కి సపరేట్ అయిపోయేంత వరకు ఇలానే కలుపుతూ ఉండాలి. మనకి ఇది రెడీ అయ్యేదానికి ఒక 15 నిమిషాలు పట్టిందండి. చూసారు కదా, ఇంకా ఒక 5 నిమిషాలు పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలానే కలుపుతూనే ఉండాలి. మనం ఇలా కలుపుతూనే ఇంకొక పక్కన మనము బటర్ పేపర్ తీసుకునేసి ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకునేద్దాము మనకు ఆ క్యాండీ వేసేదానికి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పేపర్కి మొత్తం ఇలా పూసుకోవాలి. ఇలా మొత్తం రాసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇది ఒకసారి ఇలా చూసుకుందామండి. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. మనకి ఇంకా బాగా తెలియాలంటే ఇలా కొద్దిగా చేత్తో తీసి చూస్తే మనకి రౌండ్ చుట్టేకి వస్తుందండి. మనకి ప్యాన్కి అనేది కూడా ఎక్కడ అతుక్కోలేదు, చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. రౌండ్ కూడా బాగా వచ్చింది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది మొత్తం మనం బటర్ పేపర్ వేసుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి వేడి మీదనే పేపర్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. చెయ్యి కాలకుండా ఇలా చిన్నగా అనుకోవాలి. మనకి ఇలా చిన్న చిన్నగా అనుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక షేప్ లాగా చేసుకోవాలంటే పూరీ కర్రతో ఇలా చిన్నగా రుద్దినామంటే మనకి ఇది ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వస్తుంది. నేనైతే కొద్దిగా స్క్వేర్ షేప్లో చేసుకున్నాను, చూసారు కదా ఈ షేప్లో. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. మనకి ఇది ఒక 10 నిమిషాలు అయితే చల్లారిపోతుంది. మనకి ఏదైనా సైడ్ ఇట్లుంటే అడ్జస్ట్ చేసుకునేసి ఈ మాత్రం మందం పెట్టుకోవాలి. ఇది నేను 10 నిమిషాల తర్వాత చూపిస్తూ ఉన్నాను పూర్తిగా చల్లారిన తర్వాత. ఇప్పుడు ఒక చాకు తీసుకునేసి పటిక బెల్లము పౌడర్ చేసి పెట్టుకున్నానండి, అది రాసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీరు షుగర్ పౌడర్ అయినా వాడుకోవచ్చు. ఇలా మొత్తం రాసుకున్న తర్వాత కట్ చేసినామంటే మనకి చాకు కతుక్కోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. మనకి ఇదేమి డిజైన్ ఏం అవసరం లేదు, బాక్స్ షేప్లో కట్ చేసుకునేస్తే సరిపోతుంది. మనం ఇలా పంచదార పౌడర్ వేసుకునే దానివల్ల చాకు కతుక్కోకుండా ఉంటుందండి. మొత్తం ఇలానే కట్ చేసుకున్నాం కదా, మనకి ఎంత మందం కావాలనో అంత మందం కూడా వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. పుల్ల పుల్లంగా కారంగా మిరియాల పొడి వేసినాం కాబట్టి ఘాటుగా సూపర్గా ఉంటుంది.
మీరు ఒకవేళ ఇలానే అయినా పెట్టుకోవచ్చు, లేదా పంచదార పౌడర్లో అయినా ఇలా కోటింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పటిక బెల్లంలో ఇలా కోటింగ్ ఇచ్చినానండి. కొన్ని మాత్రమే ఇచ్చినాను, కొన్ని లేదు. ఇలా కొద్దిగా అవి చేసుకునేసి కొద్దిగా ఇలానే ఉంచినాను. ఇలా చేసి పెట్టుకునేటి మనం స్టోర్ చేసుకున్నామంటే ఒక సంవత్సరం నిలువ ఉంటుంది. ఇలా ఒట్టిగా అయినా బాగుంటుంది, లేదా మనకి పటిక బెల్లంలో అద్ది పెట్టినాం కదండి, అవైనా బాగుంటాయి. ఈ పటిక బెల్లంలో అద్దే దానివల్ల మనకి ఇది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. నేను ఇది తిని కూడా చూపిస్తానండి. పుల్ల పుల్లంగా కారంగా సూపర్గా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇట్లా చేసి పెట్టినామంటే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది నిజంగానే చాలా చాలా బాగుందండి. పుల్లగా, కారంగా, తీయగా, ఉప్పగా మనకు ఉగాది పచ్చడి ఉంటుంది కదా, ఆ టేస్టీగా ఉంది. ఇట్లా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను చూపించే విధంగా మీరు కూడా ఒకసారి చేసుకొని తిని చూడండి. ఇదిలాగా మీకు ఎలా వచ్చిందనేది కామెంట్లో చెప్పండి.